Hi hello welcome back to our channel. ఈరోజు అయితే సల్వార్ పాయింట్కి అయితే పాకెట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఇది అయితే పాయింట్ యొక్క మ్యాచింగ్ క్లాతే అండి. సేమ్ పాయింట్లో మిగిలిన క్లాత్. లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ సరిపోతుంది. విడ్త్ వచ్చేసి six inches or six and half inches అయితే సరిపోతుందండి. ఈ మనకి చూడండి, నేనైతే ఇక్కడ క్లాత్ను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ వరకు ఫోల్డింగ్ చేశాను చూడండి. సో విడ్త్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది కటింగ్ అయితే చేస్తున్నా. సో చాలా ఈజీగా అయితే పాయింట్కి పాకెట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. టూ త్రీ టైప్స్లో అయితే పాయింట్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దానికి కొంచెం కుట్టు అనేది ఎక్కువగా కనబడుతుంది. దీనికి అయితే సింగిల్ స్టిచ్చింగ్తో అయితే మనకి అయితే పాయింట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, పాకెట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సారీ. సో ఇక్కడ పైకి అయితే ఫోల్డింగ్ ఉంది, నేను అలాగే ఉంచేసాను. సపరేట్ పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ అయితే వన్ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి మనకి హ్యాండ్ లూజ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా చెయ్యి పట్టేట అయితే సరిపోతుంది. ఈ సో సిక్స్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేశాను. ఇలా మనం టూ మార్కింగ్స్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా లోపలికి అయితే హాఫ్ ఇంచు విడుతుతో అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ ఈ హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది అయితే ఈ క్లాత్ అయితే మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి కావాలండి. సో పాకెట్ షేప్ అనేది అయితే ఇలా తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. మనము పాయింట్కి అయితే ఈ పాకెట్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇది అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడి నుంచి అయితే ఇలా అవుట్ఫిట్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను కదా, నేను ఇక్కడ మార్జిన్ గీసాను చూడండి. అక్కడ వరకు అయితే మనము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. సో మనకి క్లాత్ అనేది ఇలా కటింగ్స్ చేసుకుంటే క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈజీగా టర్న్ అవుతుంది. నేనైతే ఇప్పుడే అయితే కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ పాకెట్ సైజ్ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడైతే పాయింట్కి అయితే చూపిస్తానండి. ఇలా మనము పాయింట్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటాం కదా చూడండి. ఇది అయితే రైట్ సైడ్ అండి. మనకి పాయింట్ రైట్ సైడ్ వస్తుంది, రైట్ హ్యాండ్ సైడ్. ఇక్కడ వరకు అయితే మనం నాడ కోసం అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుండి కిందికి ఒక వన్ ఇంచ్ అయితే కిందికి మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడి నుండి అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ లైన్ అనేది గీస్తున్నాను. సో హిప్ బెల్ట్ వరకు మనకి పైన వన్ ఇంచు మార్క్ చూడండి.
ఇలా అయితే మనకి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసాను. మనకి పైన మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనం ఇంతకుముందు పాకెట్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా. సో ఇక్కడ నుంచి అయితే నాకు ఇక్కడ వరకు అయితే సిక్స్ ఇంచెస్ వచ్చింది. పైన బెల్ట్ దగ్గర నుండి అయితే కిందికి ఒక వన్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి మనము పాకెట్ ఎంత ఎంత సైజు అంటే సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుందండి నార్మల్గా ఏ సైజు వారికైనా కూడా. సో దీనికి కూడా చిన్నగా ఒక ఓపెన్ అయితే చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే సో మనం ముందుగా లైన్ అయితే గీసాం కదండి, ఇలా స్ట్రైట్గా దాన్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ దీనికి కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర ఓపెన్ చేసాం కదా. సో ఇది ఇటు సైడు చూడండి, నాకైతే పాకెట్ అనేది ఓపెన్ క్లోజ్ ఉంది కాబట్టి నేను అలాగే ఉంచాను. సో టూ సైడ్స్ అయితే కట్స్ అయితే పెట్టాను. ఇది ఏమో ఇలా అయితే స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. సో మనము అయితే స్టిచ్చింగ్ అనేది పాయింట్ యొక్క ఒరిజినల్ అంటే బయటి వైపు నుండి స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత టూ సైడ్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి అది అయితే లోపలికి వెళ్ళిపోతుందండి. సో డబుల్ స్టిచ్చింగ్ అంటే ఇలా మళ్ళీ క్లాత్ను అటు సైడ్ టర్న్ చేసి దానిపైనుండి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ కుట్టు అనేది కింద ఉన్న క్లాత్ పైన పడకుండా వేసుకోవాలండి. ఓన్లీ మనం ఇక్కడ ఎలా కుట్టామో అలాగే దానిపైన అదే కుట్టు పైన కుట్టు వచ్చేట్టు చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే వన్ సైడ్ జాయింటింగ్ అయింది చూడండి. ఇలా అయితే మనకి కుట్టు అనేది లోపలికే వెళ్ళిపోతుందండి, బయటికి ఏమి కనబడదు. సో ఇప్పుడు వన్ సైడ్ ఎలా స్టిచ్చింగ్ చేసామో లోపలికి కుట్టు పోయేట్టు, సో సెకండ్ వైపుకి కూడా అలాగే చూడండి, ఒరిజినల్ బయటికి ఉంది, ఆపోజిట్ అనేది లోపలికి ఉంది. సో సేమ్ అలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా అయితే పాకెట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కుట్టిన పాయింట్కైనా లేకుంటే కటింగ్ చేసే పాయింట్కైనా ఎలాగో అయినా కుట్టుకోవచ్చు. కుట్టిన పాయింట్కి అయితే ఇలా కుట్టుకోవచ్చు అండి. కటింగ్ చేసే వాళ్ళు మనము కటింగ్ చేసే పాయింట్కి అయితే ఇంకా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు.
సో ఇక్కడైతే మనము క్లాత్ను కరెక్ట్గా చూసుకుంటూ మళ్ళీ ఇంకో క్లాత్ పైన స్టిచ్చింగ్ పడకుండా అయితే చేసి చూసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు అయితే టూ సైడ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను కదండి. చూడండి, దాన్ని అయితే రివర్స్ తీసాను. ఇక్కడ చిన్నగా క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా రివర్స్ తీసిన తర్వాత మనకి పాయింట్ సైడ్ అనేది ఉంటుంది కదా, సారీ పాకెట్ సైడ్స్ అనేటివి ఉంటాయి కదా. సో అది ఎలా ఏ షేప్తో ఉందో ఆ షేప్తో అయితే మనం ముందు మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఆ మార్కింగ్ ప్రకారం అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలా రౌండ్గా కాకుండా మనము స్క్వేర్ షేప్లో తీసుకున్నాం కదా, అలాగ అయినా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో నాలుగు మూలలు అయితే మనం కుట్టు అయితే వేసుకోవాలండి. కావాలంటే డబుల్ స్టిచ్చింగ్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయితే పాకెట్ అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అండి. కావాలి అంటే లెంత్ కానీ విడ్త్ కానీ అయితే పాకెట్ యొక్క సైజ్ అయితే పెంచుకోవచ్చు. సో ఎవరికైనా కూడా సిక్స్ ఇంటూ థర్టీన్ అయితే సరిపోతుందండి. సో ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి లాక్ అయితే చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ అయితే పాకెట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఓపెన్ అనేది మనకు ఇలా వస్తుందండి. చూడండి, నా హ్యాండ్ అయితే అక్కడ వరకు వచ్చేసింది. చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ టోటల్లీ వైట్ అండ్ వైట్ ఉంది కాబట్టి కొంచెం క్లారిటీగా అయితే కనబడట్లేదు. నేను వేరే క్లాత్ ఏదైనా వేస్తే కొంచెం కనబడుతుంది అనేసి సేమ్ క్లాత్ అయితే వేసాను. సో సీజర్ అయితే మొత్తం పట్టేసిందండి. చూడండి, నా హ్యాండ్ అరచేయి ఎక్కడ వరకు ఉందో ఇక్కడ మణికట్టు వరకు అయితే పాకెట్ అయితే మొ హ్యాండ్ అయితే పాకెట్లో మొత్తం పట్టేసింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.